సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
మరో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు ప్రమాదాలు గత కొన్ని రోజుల నుంచి భయపెడుతున్న సంగతి మనందరం చూస్తున్నాం. కొన్ని రోజుల నుంచి ఎక్కడ చూసినా కూడా ఈ బస్సు ప్రమాద వార్తలే వినిపిస్తున్నాయి. తాజాగా ఆంధ్ర కర్ణాటక సరిహద్దులలో ఒక ప్రైవేటు ట్రావెల్స్ బస్సు బోల్తా పడినటువంటి ప్రమాదంలో ఒకరు మృతి చెందగా పది మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. నిన్ననే తమిళనాడులో ఒక బస్సు ప్రమాదానికి సంబంధించిన ఘటన చూసాం. అక్కడ పదకొండు మంది మరణించారు. రెండు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అవి అక్కడ. ఇక్కడ మరొకసారి అదే రకమైనటువంటి బస్సు ప్రమాదం ఇక్కడ చోటు చేసుకుంది. బెంగళూరుకు హరిత ట్రావెల్స్ బస్సు అనేది ఒకటి బయలుదేరింది. ఇలా కొద్దిసేపటి తర్వాత ఏపీ కర్ణాటక బార్డర్లోని శ్రీనివాసపురం తాలూకా రాయల్పాడు పోలీస్ స్టేషన్ పరిధిలో మంచినీళ్ల కోర్టు వద్ద డివైడర్ను ఢీకొట్టడంతో బస్సు బోల్తా పడిపోయింది. ఈ ప్రమాదంలో ప్రొద్దుటూరుకు చెందినటువంటి అనిత అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. గాయపడ్డ వారిని వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే వారిలో పలువురు పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో చోటు చేసుకుంది ఈ ప్రమాదం. ఈ మధ్యకాలంలో జరిగిన అన్ని ప్రమాదాలు కూడా ఉదయం పూట అర్ధరాత్రి ఆ చీకట్లోనే జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. డ్రైవర్ నిద్రమత్తు కారణమా లేకుంటే నిర్లక్ష్యం కారణమా తెలియదు, కానీ వరుస బస్సు ప్రమాదాలు మాత్రం తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. కర్నూలు బస్సు ప్రమాదం నుంచి ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రమాదం వరకు చూసుకుంటే పదుల సంఖ్యలో బస్సుల ప్రమాదాల ఘటన చోటు చేసుకున్నాయి వరుసగా, ఇంకా జరుగుతూనే ఉన్నాయి పక్క రాష్ట్రాలతో కలుపుకొని చూస్తే. నిన్ననే తమిళనాడులో జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించి మాట్లాడుకున్నాం. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అక్కడ ఢీకొన్నటువంటి పరిస్థితి. ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఆగి ఉన్న డీసీ లారీని ఢీకొట్టి పదకొండు మంది అక్కడ చనిపోవడానికి కారణమైంది ఆ బస్సు. నిన్ననే జస్ట్ ఆ వార్త చెప్పుకున్నాం. ఈరోజు మరొక వార్త, ఆంధ్ర నుంచి అటు వెళ్తున్నటువంటి బస్సు మరొక బెంగళూరుకు వెళ్తున్నటువంటి బస్సు తీవ్రమైనటువంటి ప్రమాదానికి గురికావడం, మొత్తం బోల్తా పడిపోయింది. అదృష్టవశాత్తు భారీగా ప్రాణనష్టం సంభవించలేదు, కానీ ఒకరు మరణించారు ఇప్పటికీ. ఇంకొంతమంది చాలా సివియర్గా అక్కడ ఉన్నారు. వారి పరిస్థితి ఏంటనేది ఒక ఆందోళన నెలకొంది. వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. వెంటనే ఈ ప్రమాదం జరిగిన వెంటనే అటువైపుగా వెళ్తున్నటువంటి ప్రయాణికులందరూ కూడా అలర్ట్ అయిపోయారు. ప్రమాద తీవ్రతను చూసి భయాందోళనకు గురయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు కూడా రంగంలోకి దిగి వారిని కాపాడి మిగతా వారిని అందరినీ రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. విజువల్స్ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పూర్తిగా బోల్తా పడిపోయింది ఆ బస్ అంతా కూడా, ముందు అంతా కూడా ధ్వంసమైపోయింది. లోపల ఉన్న ప్రయాణికులందరూ కూడా చిందరవందరగా పడిపోయినటువంటి దృశ్యాలు మనకు లోపల ఉన్నటువంటి విజువల్ చూస్తున్నాం. బస్సు లోపల మొత్తం సీట్లన్నీ కూడా ఎక్కడికక్కడ చిందరవందరగా పడిపోయినటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి ఈ బస్సులో. ఇంకా అక్కడ టైర్లు అయితే ఆ డివైడర్ని ఢీకొన్న తర్వాత ముందు టైర్లు మొత్తం కూడా ఊడిపోయి సపరేట్గా విడిపోయి ఒక ప్రాంతానికి వెళ్ళిపోయినాయి. అంటే ఎంత తీవ్రతతోటి ఈ యొక్క బస్సు ఢీకొట్టింది ఆ డివైడర్ని అనేది కూడా చూస్తున్నాం. మధ్యలో ఉన్నటువంటి డివైడర్ని ఢీకొంది, వేగంగా వస్తున్నట్టుగా కనపడుతుంది. దీన్ని బట్టి చూస్తే విపరీతమైనటువంటి వేగం కారణమా లేకుంటే నిద్రమత్తు కారణమా కానీ అర్ధరాత్రి జరిగినటువంటి ఈ ఘటనతోటి ఒక్కసారిగా అక్కడున్న వారందరూ కూడా భయకంపితులుగా మారిపోయారు. మరలా బస్సు ప్రమాదం, మరలా ఏమైంది, మరలా ఎంతమందికి ఎలాంటి ప్రమాదం సంభవించిందనేటువంటి ఒక ఆందోళన నెలకొంది అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి వరుస బస్సు ప్రమాదాలతో అయితే కొంత భయాందోళన వాతావరణం నెలకొంది. రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయపడేటువంటి పరిస్థితి, దూర ప్రాంతాలకు బస్సులో ట్రావెల్ చేయాలంటేనే పూర్తిగా ఒక భయాందోళన కలిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా తాజా బస్సు ప్రమాదంలో అయితే ఒక మహిళ మృతి చెందగా పలువురు విషమంగా ఉన్నారు. కొంతమంది పరిస్థితి సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. మిగతా మంది మిగతా కొంతమంది చాలామంది గాయపడ్డారు. వారందరికీ కూడా చికిత్స అందిస్తున్నారు.